నాతో ఉండిపోవా part fourteen. నందు వర్షకి తనకి ఏ విధంగా పెళ్లి జరిగిందో చెప్తుంది. వర్ష, అది అనుకోకుండా జరిగింది, కానీ నీకు తనపై కానీ తనకి నీపై కానీ ఎటువంటి ఇష్టం లేదు. మరి అలాంటప్పుడు నీ మెడలో ఆ తాళిని ఎందుకు ఉంచుకున్నావు నందు? నందు, మా ఇద్దరికి ఒకరిపై ఒకరికి ఇష్టం లేకపోవచ్చు. కానీ మా పెళ్ళి ఆ దేవుని నిర్ణయంతో గుడిలో జరిగింది. ఎలా దానిని అంగీకరించకుండా ఉండగలను? ఈ విషయం మొదట రాణికి కూడా తెలియకుండా తాళిని బయటకు కనిపించకుండా దాచుకున్నాను. బామ్మ, నువ్వు చేసింది కరెక్ట్ తల్లి. ఎటువంటి పరిస్థితుల్లో నీకు పెళ్లి జరిగినా తాళిని తీయకుండా ఉంచుకున్నావు. దాన్ని బట్టి నువ్వు ఈ పెళ్లిని అంగీకరిస్తున్నావు కదూ? నందు అవును అన్నట్టు చిన్నగా తలూపింది. వర్ష, కానీ తనకు ఇంతకు ముందే పెళ్ళయింది కదా బామ్మ. కానీ ఒక అమ్మాయి తనకి తానుగా ఎప్పుడు తన మెడలో ఉన్న తాళిని తీయదు. నందు కూడా అదే చేసింది. తన మెడలో పడిన తాళిని గౌరవించింది. వర్ష, తనని నువ్వు ఎప్పుడూ కలవలేదా? కలిశాను. కానీ అప్పుడు కూడా తను నన్ను అజిత్ నుండి కాపాడాడు. వర్ష, వాడు మరి నీ జోలికి వచ్చాడా? అవును, తన పీడ విరగడయింది అని నేను సంతోషంగా ఉన్న టైంలో వాడు నన్ను ఫాలో చేసి ఒకరోజు కిడ్నాప్ చేశాడు. క్లోరోఫామ్ ఎక్కువ ఇవ్వడం వల్ల నేను ఒక రోజంతా స్పృహలో లేను. నాకు స్పృహ వచ్చిన తర్వాత చుట్టూ చూశాను. అది ఒక అడవిలా ఉంది. నేను ఎక్కడ ఉన్నానో కూడా నాకు తెలియదు. చాలా భయం వేసింది. ఎవరో నాకు దగ్గరకు వస్తున్నట్టు అనుకున్నా. కళ్ళు మూసుకొని పడుకున్నా. ఇద్దరు వ్యక్తులు నా దగ్గరకు వచ్చారు. నేను స్పృహలో లేను అని వారు నా జీవితాన్ని నాశనం చేయాలని మాట్లాడుతున్నారు. అప్పుడు అజిత్ వారి దగ్గరకు వచ్చి, రేయ్, అది స్పృహలోకి వచ్చిన తర్వాత అప్పుడు దానిని అనుభవించాలి. ఇన్ని రోజులు నా నుండి తప్పించుకొని తిరుగుతుంది. దానికి తగిన బహుమానం ఇవ్వాలి కదా. నాకు తెలిసి కొద్దిసేపటికి దానికి మెలకువ వస్తుంది. అప్పుడు మజా చేద్దాం. అప్పటి వరకు మందు తాగి ఎంజాయ్ చేద్దాం రండి అని బయటకు వెళ్ళారు. వారు వెళ్ళిపోయినాక నేను మెల్లగా లేచి ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు కనుక నేను వారి ముందు బలహీనమైతే నా జీవితం కుక్కలు చింపిన విస్తరిలా అవుతుంది. అలా అని అక్కడ నుండి ఎలా బయటపడాలి? కాసేపటికి వారు వస్తారు. ఇప్పుడు నేను ఎక్కడ ఉన్నానో కూడా తెలియలేదు. చుట్టూ చెట్లు తప్ప ఏం కనిపించడం లేదు. కాసేపట్లో చీకటి పడుతుంది అనిపిస్తుంది. ఇంతలో నేను ఉన్న దగ్గరకు అజిత్ వచ్చాడు. తను బాగా తాగి ఉన్నాడు. ఏ నందు, లేచావా? నిన్నటి నుండి నువ్వు ఎప్పుడు నిద్రలేస్తావా అని ఎదురు చూస్తూ ఉన్నాము. నందు దగ్గరకు వచ్చి తన బుగ్గలు రెండు పట్టుకొని పైకి లేపి, ఆ రోజు నా చేతుల్లో నుండి ఎవడో వచ్చి కాపాడితే తప్పించుకున్నావు. ఇప్పుడు ఇక్కడికి ఎవరూ రారు. అరవకుండా మంచిగా మాకు సహకరించి నువ్వు కూడా ఆనందించు. నందు అజిత్ చంప పగలగొట్టి, ఛీ, నువ్వు మనిషివేనా? నిన్ను నమ్మి ప్రేమించి చాలా పెద్ద తప్పు చేశాను. నాకు పెళ్ళైపోయింది అజిత్, ప్లీజ్ నన్ను వదిలేయ్ అన్నాను. ఏం చెయ్యకు అని చేతులు జోడించి వేడుకున్నాను. అజిత్ నవ్వుతూ, ఇంత దూరం వచ్చాక ఎలా వదులుతాను చెప్పు? అది కూడా నా చెంప మీద కొట్టాక కూడా నిన్ను ఎలా వదులుతాను చెప్పు? అబ్బా ఏమున్నావే, ఇన్ని రోజులు నిన్నెందుకు దక్కించుకోలేకపోయా అని చాలా బాధగా ఉంది. నందు చూడు, నువ్వు నా ఒంటి మీద చేయి వేస్తే చంపేస్తాను. అజిత్, మర్యాదగా నన్ను ఇక్కడి నుండి పంపు.
ఆగు నందు, మా పని అయిన తర్వాత నిన్ను నేనే ఇక్కడి నుండి తీసుకొని వెళ్తాను. కాదు లేదు వద్దు అని మొండిగా ప్రవర్తించావో నీకు నరకం ఎలా ఉంటుందో చూపిస్తాము. చూడు నందు, టైం వేస్ట్ చేయకుండా రా అని తన చేయి పట్టుకొని మీదకు లాక్కొని తన ఒళ్ళంతా తడుముతున్నాడు. నందుకి అజిత్ అలా చేస్తుంటే ఏడుపు ఆగడం లేదు. అజిత్ నన్ను వదిలే ప్లీజ్ అజిత్ అంటుంది. నందు అలా తనకి చిరాకు తెప్పిస్తుంటే లాగి తన చెంప మీద కొట్టాడు. అలా కొట్టడంతో తన పెదవులు చిట్లి రక్తం వస్తుంది. అజిత్ చూసావా, నువ్వు ఇలా బెట్టు చేస్తే ఇంకా ఇలాంటివి చాలా చూడాల్సి వస్తుంది అని తన జుట్టు పట్టుకొని మంచం మీదకు తోసి తన మీద పడ్డాడు. నందు తనని తోసేయాలని చూస్తుంది. అజిత్ బలం ముందు తన బలం సరిపోవడం లేదు. అజిత్ తన డ్రెస్ పట్టుకొని లాగాలని చూస్తున్నాడు. నా బలమంతా ఉపయోగించి తనని కిందకు తోసి అక్కడ నుండి ఆగకుండా బయటకు పరుగు తీశాను. అక్కడ అజిత్ ఫ్రెండ్స్ నన్ను పట్టుకోవాలని చూశారు. కానీ ఏదో మొండి ధైర్యంతో వారిని కూడా తోసి అక్కడ నుండి పారిపోయాను. నేను ఎక్కడ ఉన్నానో తెలీదు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలో కూడా తెలీదు. వారు నా వెనుక వస్తున్నారు. నన్ను ఎలా అయినా పట్టుకోవాలని చాలా బలంగా నిర్ణయించుకున్నారు. నేను అలా ముందుకు పరిగెత్తుతూ ఉన్నాను. నాకు చిన్నగా వాహనాల శబ్దం వినిపిస్తున్నాయి. నాలో చిన్న ఆశ, అక్కడికి వెళ్తే ఈ రాక్షసుల నుండి తప్పించుకోవాలి అని. వారు నాకన్నా వేగంగా వచ్చి నన్ను చుట్టుముట్టారు. అజిత్ ఏం దొరికావే, ఇంకొంచెం ముందుకు వెళ్తూ ముందుకు వెళ్ళుంటే రోడ్డు మీదకు వెళ్ళి ఉండేదానివి. కానీ నీ టైం బాగోలేదు. మా చేతుల్లో ఈ రోజు నీ జీవితం నాశనం కావాలని రాసిపెట్టుంది. అందుకే మాకిలా దొరికిపోయావు. నందు ఒంట్లో వణుకు మొదలయ్యింది. తన పరిస్థితిని తలుచుకుంటేనే భయంగా ఉంది. అజిత్ తన జుట్టు పట్టుకొని ఇంక నిన్ను మా నుండి ఎవరూ రక్షించలేరు. నందు రోడ్డు దగ్గరగా ఉన్నాను అని గట్టిగా అరిస్తే ఎవరికైనా వినిపిస్తుంది అని గట్టిగా ఎవరైనా ఉన్నారా కాపాడండి అని అరుస్తుంది. కాపాడండి. అజిత్ తన పట్టు ఇంకా పెంచి నీకు చెప్తే అర్థమవడం లేదు అని తనని కొట్టాడు. నందు కింద పడి తన చెంప మీద చేయి పెట్టుకొని అజిత్ నేను చావనైనా చస్తాను కానీ నీ చేతికి మాత్రం చిక్కను అని అక్కడ అక్కడున్న మట్టిని తన చేతిలోకి తీసుకొని వారి కళ్ళల్లో కొట్టి వారిని తోసి ముందుకు పరిగెడుతూ ఉంది. రోడ్కి దగ్గరగా వచ్చేసాను అని ఆనందం పడుతూ వెనుకకు తిరిగి చూస్తూ అలా పరిగెడుతూ తన ముందు చూసుకోకుండా ఒక వ్యక్తిని గుద్దుకొని కింద పడిపోయింది. అప్పటికి నందు వెంట ఆ నలుగురు వచ్చి సారీ బాస్, తనకి మైండ్ సరిగ్గా లేదు, తనని హాస్పిటల్కి తీసుకువెళ్తుండగా ఇదిగో ఇలా పారిపోయి వచ్చింది. నందు తన ముందు ఉన్న వ్యక్తిని చూడకుండా సార్ ప్లీజ్ నాకు హెల్ప్ చేయండి, వీరు నన్ను నన్ను అని తన నోటి నుండి చెప్పలేక దయచేసి హెల్ప్ చేయని ప్లీజ్ అని తనని వేడుకుంటుంది. ఇంతలో ఆ వ్యక్తి దగ్గరకు ముగ్గురు మనుషులు వచ్చి అడుగుతారు, సార్ ఏమన్నా ప్రాబ్లమా అన్నారు. అప్పుడు నందు ఆ వ్యక్తిని చూసి షాక్ అయింది. తను మీరు ఈ అమ్మాయిని కారులో కూర్చోపెట్టండి, నేను ఒక ఐదు నిమిషంలో వస్తాను అని నందుని వారితో పంపాడు. తను కూడా ఏం మాట్లాడకుండా వారితో వెళ్ళింది. అజిత్ రే ఏంటి నువ్వు పెద్ద హీరో అనుకుంటున్నావా, మర్యాదగా తనని మాతో పంపు. తను వారికి ఇంకో మాట మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా వారిని పైకి లేవకుండా కొట్టి ఇంకోసారి తన జోలికి వస్తే గ్యారంటీగా చంపేస్తా అని వార్నింగ్ ఇచ్చి కారు దగ్గరకు వచ్చాడు.
వర్ష, నువ్వు ఇన్ని కష్టాలు ఇబ్బందులు ఎలా తట్టుకున్నావు నందు అని తనని కౌగిలించుకొని ఏడుస్తుంది వర్ష. తను, నాకు చిన్నప్పటి నుండి ఇవి అలవాటైపోయాయి నందు. వర్ష కన్నీళ్లు తుడిచి, ఏ నువ్వు ఇలా ఏడిస్తే నా పెళ్లి గురించి పూర్తిగా చెప్పను అంది వర్ష. అబ్బా ఆ టెన్షన్ తట్టుకోలేను నందు, నేను ఏడవను సరేనా? వర్ష, నిన్ను సేవ్ చేసిన వ్యక్తి ఎవరు అన్నాడు అని అడిగింది. తన మెడలో ఉన్న తాళిని తీసి, ఇది నా మెడలో వేసిన అతను. వర్ష, అంటే అతను మళ్ళీ నిన్ను సేవ్ చేస్తా చేశాడా నందు? అవును, మళ్ళీ తానే నన్ను సేవ్ చేశాడు. కారు దగ్గరకు వచ్చి అక్కడ ఉన్న తన మనుషులతో, ఇక్కడ వర్క్ మీరు చూసుకోండి, కాసేపట్లో పోలీసులు వస్తారు, వారిని అప్పచెప్పి మీరు రండి అని కారు తీసుకొని వెళ్ళిపోయాడు. నేను వెనుక కూర్చొని ఏడుస్తూ ఉన్నాను. కారుని ఎవరూ లేని ప్లేస్లో ఆపి తను దిగి నన్ను చేపట్టుకొని కిందకు లాగి, ఏ ఎప్పుడు చూసినా ఏదో ఒక ప్రాబ్లంలో ఉంటావా? నేను ఏడుస్తూనే ఉన్నాను. తను, నేను నిన్ను చూడకపోయినా ఈ అరుపు వినకపోయినా ఏం జరిగేది తెలుసా? సమస్య ఉన్నప్పుడు కనీసం పోలీసులకి ఫోన్ చేయాలి అన్న సెన్స్ లేదా? నందు ఏం మాట్లాడడం లేదు, ఏడుస్తూ ఉంది. అతనికి కోపం వచ్చి తన చేయి పట్టుకొని దగ్గరకు లాగి, ఏడుపు సమాధానం కాదు. నందు చిన్నగా, నేను ఇక్కడికి ఎలా వచ్చానో నాకు తెలీదు. నిన్న రాత్రి ఆఫీస్ నుండి ఇంటికి వెళ్తుండగా నాకు క్లోరోఫామ్ ఇచ్చి ఇక్కడ తీసుకొచ్చారు. ఈ ప్లేస్ ఏంటి అని కూడా నాకు తెలీదు. మెలకువ వచ్చేసరికి ఒక గదిలో ఉన్న చెట్టు చుట్టూ చెట్లు తప్ప ఏం కనిపించలేదు. ఎలాగోలా అక్కడి నుండి తప్పించుకొని అక్కడ వరకు వచ్చాను. తను తల పట్టుకొని, ఏంటి నాకు ఈ పరిస్థితి? నిన్ను సేవ్ చేయాలి అన్న ఆలోచనతో వచ్చి ఒక బంధంలో ఇరుక్కుపోయాను. నందు, సార్ మీ పేరు ఏంటో నాకు తెలీదు, కానీ నన్ను సేవ్ చేశారు. ఇప్పుడు మీరు రాకపోయి ఉంటే నా పరిస్థితి ఎలా ఉండేదో తలుచుకోవడానికి కష్టంగా ఉంది. నందు ఏడుస్తూనే ఉంది. సార్ మీ పేరు తెలుసుకోవచ్చా? నా వల్లే ఇదంతా, నేను బ్రతికి ఉండడం వల్లే ఈ సమస్యలన్నీ. నేను లేకపోతే ఇవి ఏమి ఉండవు. నన్ను సేవ్ చేసినందుకు thank you అని పరిగెడుతూ రోడ్డు మీద వెళ్ళాను. అప్పుడే వేగంగా వస్తున్న లారీ కింద పడాలి అని రోడ్డు మీద నిల్చున్నా. ఇంకో క్షణంలో అది దగ్గరకు వస్తుంది అనగా తను నా చేయి పట్టుకొని తన మీదకి లాక్కొని నన్ను కౌగిలించుకున్నాడు. లారీ వెళ్ళిపోయిన తర్వాత నన్ను కారు దగ్గరకు తీసుకువెళ్ళి లాగి ఒకటి పీకాడు. నేను కారు మీద పడ్డాను. తను నా షోల్డర్ పట్టుకొని పైకి లేపాడు. ఏంటి ఆటలుగా ఉందా లైఫ్ అంటే? నేను నిన్ను కాపాడకుంటే వాళ్ళ చేతుల్లోనే చచ్చిపోయేదానివి. తను అప్పుడు చూశాడు నందుని పూర్తిగా. తన చెంపల మీద తను కొట్టింది కాకుండా వారు కూడా కొట్టారు అనేదానికి వేలు గుర్తులు బాగా కనిపిస్తున్నాయి. తన దుస్తులు కూడా అక్కడక్కడ చిరిగిపోయి ఉన్నాయి. అడవిలో నుండి పరిగెడుతూ ఉన్నప్పుడు చెట్ల కొమ్మలకు తగిలి చిన్న చిన్న దెబ్బలు కూడా తగిలాయి. కాళ్ళకు కూడా గాయాలయ్యాయి. తను నందుని కారులో కూర్చోబెట్టి కొన్ని వాటర్ ఇచ్చి తాగు, కొంచెం రిలాక్స్ అవుతావు. నందు నీరు తాగి తనని చూసి, ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నాం? తను, ఇది సిటీ అవుట్స్కట్స్, నేను ఆఫీస్ పని మీద ఇక్కడ భూమి కొనడానికి వచ్చాను. నందు, నన్ను నా రూమ్ దగ్గర డ్రాప్ చేస్తారా ప్లీజ్ అంది. తను కార్ స్టార్ట్ చేసి ముందుకు వెళ్తున్నాడు.
నందుకు అలసటగా ఉండి కళ్ళు మూసుకొని నిద్రపోయింది. తను తన ఫామ్ హౌస్ తీసుకువెళ్ళాడు. నందు నిద్రపోవడం చూసి తనని ఎత్తుకొని వెళ్ళి పడక గదిలో పడుకోబెట్టి తను హాల్లో కూర్చొని టీవీ చూస్తూ ఉన్నాడు. అప్పటికే బాగా చీకటి పడడంతో తను ఫోన్ ఇంటికి ఫోన్ చేసి రెండు రోజులు ఆఫీస్ పని మీద వెళ్తున్నా అని చెప్పాడు. నందు తన అలసట తీరిపోయేలా మరుసటి ఉదయం వరకు నిద్ర పోయింది. తను అక్కడే సోఫాలో నిద్రపోయాడు. నందుకి మెలకువ వచ్చి చుట్టూ చూసి తను ఎక్కడ ఉన్నాను అని టక్కున లేచి కూర్చుంది. నేను ఇప్పుడు ఎక్కడ ఉన్నాను అని భయంతో బెడ్ దిగి బయటకు వెళ్ళాను. అక్కడ తను నిద్రపోతూ కనిపించాడు. నందుకి భయం తగ్గి తనని డిస్టర్బ్ చేయకూడదు అని పడక గదికి వెళ్ళి సోఫాలో కూర్చుంది. తనకి మెలకువ వచ్చి ఒళ్ళు విరుచుకుంటూ నందు ఉన్న రూమ్లోకి వెళ్ళాడు. తను కుర్చీలో కూర్చోవడం చూసి నిద్ర లేచావా? అక్కడ రాక్లో బట్టలు ఉన్నాయి, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రా, బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తాను అని తను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చి టిఫిన్ చేస్తున్నాడు. నందు అక్కడ ఉన్న ఒక చీర తీసుకొని ఫ్రెష్ అయ్యి వచ్చింది. వంటగదిలో తను ఏదో చేస్తుంటే సార్ నేను చెయ్యొచ్చా అంది చిన్నగా. తను నా పేరు దేవ్ అన్నాడు. తను నా పేరు నందిని అని చెప్పింది. అర్జున్ అక్కడ నుండి పక్కకు వచ్చాడు. నందు అక్కడ ఉన్న వాటితో బ్రేక్ఫాస్ట్ చేసి టేబుల్ మీద పెట్టింది. దేవ్ కూర్చొని తింటున్నాడు. తను నందు నువ్వు కూడా తిను అన్నాడు. తనకి కూడా ఆకలిగా ఉంటే తను కూడా తింటుంది. దేవ్ నందుని అబ్జర్వ్ చేస్తూ వాడికి నువ్వు ఎలా తెలుసు? ప్రతిసారి నీ వెంట ఎందుకు పడుతున్నాడు? నందు సైలెంట్గా ఉంది. దేవ్ నీకు చెప్పడం ఇష్టం లేకపోతే చెప్పకు అన్నాడు. నందు తనని నేను ప్రేమించాను అంది. దేవ్ షాక్తో వాణ్ణి నువ్వు ప్రేమించావా అన్నాడు. తను అవును ప్రేమించాను అని తనకి జరిగిన సంఘటనలన్నీ చెప్పింది. దేవ్ తిని నందు నువ్వు తినడం పూర్తయిన తర్వాత రా, నేను నీతో కొంచెం మాట్లాడాలని సోఫాలో కూర్చున్నాడు. నందు తిని దేవ్ పక్కన కొంచెం దూరంగా కూర్చుంది. దేవ్ నందు నువ్వు ఈ పెళ్లిని అంగీకరిస్తున్నావా? తను మౌనంగా కూర్చుంది. దేవ్ మౌనం అంగీకారం అంటారు నందు. నీకు చెప్పాను కదా నాకు ముందే పెళ్ళయిందని. నందు నేను మీ జీవితానికి అడ్డుగా రావాలని అనుకోలేదు, కానీ నేను ఈ బంధాన్ని అంగీకరిస్తాను. దేవ్ నీకు ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు నందు. నా భార్యని మోసం చేయలేను, అలా అని నిన్ను భార్యగా చూడలేను. నందుకి చాలా బాధగా ఉంది. దేవ్ అది గమనించి నిన్ను బాధపెట్టి ఉంటే క్షమించు నందు. మీ భార్య అదృష్టవంతురాలు దేవ్ గారు. తను నువ్వు జరిగిన దాని గురించి ఆలోచిస్తూ ఉంటే లైఫ్లో ముందుకి వెళ్ళలేవు నందు. నేను నా భర్తగా నా మనసులో ముద్రించుకున్నా. మీరు నన్ను మీ భార్యగా అనుకోకపోయినా పర్లేదు. నా ప్రాణం ఉన్నంత వరకు ఈ తాళిని నేను తీయను. మీరు నా గురించి ఆలోచించాలి అని నేను ఎప్పుడూ అనుకోలేదు, అనుకోను కూడా. దేవ్ నందు ఇంకోసారి ఆలోచించు. నా నిర్ణయంలో ఎటువంటి మార్పు లేదు. నన్ను కాపాడినందుకు thank you. మీరు ఇప్పటి వరకు చాలా చేశారు. నన్ను నా రూమ్ దగ్గర డ్రాప్ చేయండి.
దేవ్ నువ్వు ఇంకో రెండు రోజుల వరకు ఎక్కడికి వెళ్ళడానికి లేదు. నందు మీకు చాలా పని ఉంటుంది. నా వల్ల సమస్య అవ్వడం నాకు ఇష్టం లేదు అంది. దేవ్కి కోపం వచ్చి నందు నేను నీతో చాలా కూల్గా మాట్లాడుతున్నా అని నీకు నచ్చినట్లుగా చేస్తే నా కోపాన్ని నువ్వు తట్టుకోలేవు. వెళ్ళి రెస్ట్ తీసుకో అని గట్టిగా చెప్పి తను ఇంకో గదికి వెళ్ళాడు. దేవ్ నందు మీద అరిచి ఇంకో గదిలోకి వెళ్ళి మంచం మీద పడుకున్నాడు. నందుకి నిద్ర పట్టక ఫామ్ హౌస్ చూడాలని బయటకు వెళ్ళింది. చుట్టూ పచ్చని చెట్లతో చూడడానికి చాలా అందంగా ఉంది. చాలా రోజుల తర్వాత మనసుకు ప్రశాంతంగా అనిపించింది నందుకు. అలా చుట్టూ చూస్తూ ఉంది. దేవ్కి నందు మీద అరవకుండా ఉండాల్సింది పాపం తను ఇప్పుడే వారి చేతుల్లో నుండి బయటపడి కొంచెం ప్రశాంతంగా ఉంది. నేను తనని మాటలతో బాధ పెట్టాను సారీ చెప్పాలని తను ఉన్న గదిలోకి వెళ్ళాడు. తను అక్కడ కనిపించకపోయేసరికి మెయిన్ డోర్ ఓపెన్ ఉండడంతో బయటకు వెళ్ళి వెళ్ళాడు. తను తోటలో మొక్కల మధ్య కూర్చొని కళ్ళు మూసుకొని ఉంది. తన మొహంలో ఏదో తెలియని ప్రశాంతత కనిపిస్తుంది. తనని డిస్టర్బ్ చేయకుండా తన పక్కన కూర్చున్నాడు. దేవ్ తనని అలానే చూస్తూ ఉన్నాడు. వాతావరణం చల్లగా ఉండడంతో నందు అలా కళ్ళు మూసుకొని మెల్లగా నిద్రలోకి జారుకుంది. తన పక్కన దేవ్ ఉన్నాడు అని తెలియని నందు అలానే తన భుజం మీద వాలిపోయింది. దేవ్కి తనని నిద్ర లేపడం ఇష్టం లేక అలానే ఉంటాడు. నందు నిద్రపోతుంది అన్న మాట కానీ తన కళ్ళ నుండి కన్నీరు కారుతూ ఉంది. దేవ్ భుజం మీద తడిగా అనిపించడంతో తనని చూశాడు. తను ఏడుస్తుంది. దేవ్ ఇప్పుడు తనని లేపాలా? తను ఇంకా నిన్న జరిగింది మర్చిపోలేదు. అందుకే తను ఇంకా జరిగింది తలుచుకుంటూ బాధపడుతుంది. నందు నిద్రలోనే అజిత్ ప్లీజ్ నన్ను వదిలేయ్, నన్ను ఏం చేయకు అని కలవరిస్తూ ఉంది. దేవ్ తన చేయి పట్టుకొని నందు నీకేం కాలేదు, నువ్వు సేఫ్గా ఉన్నావు, బయట భయపడకు అని తను వెన్ను నిమురుతూ చెప్తున్నాడు. నందు కళ్ళు తెరిచి తనకి దగ్గరగా ఉన్న దేవ్ని చూసి తన నుండి దూరం జరిగి క్షమించండి, నేను మీకు ఇబ్బంది కలిగించి ఉంటే. దేవ్ లేదు, నేనే నీకు సారీ చెప్పాలి అని వచ్చాను. నీ మీద అరవకుండా ఉండాల్సింది. సారీ, నీ కోసం వచ్చాను, నువ్వు గదిలో కనిపించలేదు, చూస్తే ఇక్కడ ఉన్నావు. నువ్వు కళ్ళు మూసుకొని ఉంటే నిన్ను డిస్టర్బ్ చేయాలి అనిపించక నీ పక్కన కూర్చున్నా. నువ్వు నిద్రపోతూ నా భుజం మీద పడుకొని నిన్న జరిగింది తలుచుకుంటూ కళ్ళు మూసుకొని ఏడుస్తున్నావు. నందు నువ్వింకా భయపడాల్సిన పని లేదు. నందు దేవ్ని కౌగిలించుకొని అది ఇంకా నా కళ్ళ ముందు కనిపిస్తుంది దేవ్ గారు, కళ్ళు మూసుకుంటే అదే కనిపిస్తుంది నాకు. దేవ్ నందు తనని నిమురుతూ లేదు నందు, వాడు ఎప్పుడూ ఇంకా నీ జోలికి రాడు. నువ్వు ఇంకా దాని గురించి మర్చిపో. ఇలా ఉంటే నీకు అదే ఆలోచన వస్తుంది. నీకు వంట చేయడం బాగా వచ్చు అనుకుంటా, లంచ్ డిన్నర్ కూడా నువ్వే సిద్ధం చేయాలి. తను కళ్ళు తుడుచుకొని అలాగే మీకు నచ్చిన డిష్ చెప్తే చేస్తాను అంది. దేవ్ చెప్పాడు. నందు నేను ఇప్పుడు చేస్తాను అని వంటగదిలోకి వెళ్ళింది. దేవ్ కూడా నేను కూడా నీకు సహాయం చేస్తాను వెళ్ళాడు. నందు నేను చేస్తాను దేవ్ గారు, మీరు వెళ్ళండి అని తనని బయటకు పంపింది. దేవ్ తన మేనేజర్కి ఫోన్ చేసి ఆఫీస్ విషయాలు తెలుసుకుంటున్నాడు. నందు ఫాస్ట్గా లంచ్ సిద్ధం చేసి టేబుల్ మీద సర్దింది.
దేవ్ దగ్గరకు వెళ్ళి లంచ్ రెడీ అయింది అంది. తను కాల్ కట్ చేసి ఇంత ఫాస్ట్గా ఎలా చేసావు నందు? నందు నాకు అలవాటే దేవ్ గారు, రండి అని ఇద్దరు వడ్డించుకొని మాట్లాడుతూ తింటున్నారు. ఈ టైంలో నందు ఎలాంటిది అని తను మాట్లాడే విధానంలో తెలుసుకుంటున్నాడు దేవ్. నందుకి దేవ్ ఎలాంటివాడో అంచనా వేయలేకపోతుంది. ఒకసారి మంచిగా మాట్లాడతారు, ఒకసారి చాలా కోపంగా మాట్లాడతారు. ఈయన మంచివారా చెడ్డవారా అర్థం కావడం లేదు. దేవ్ నా గురించి అంతలా ఆలోచించకు నందిని, నీకు నేను అర్థం కాను. తను అలా అనగానే తింటున్న నందుకు పొలమారింది. దేవ్ తన మీద చిన్నగా తట్టి నీరు తాగించాడు. నందు thanks అని మనసులో అనుకుంది. మీకు ఎలా తెలిసింది? నాకు ఒకసారి అలా తెలిసిపోతుంది. ముందు తిను, మనం తర్వాత మాట్లాడుకుందాం. ఇద్దరు తిని సోఫాలో కూర్చొని సినిమా చూస్తూ దేవ్ నందు గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాడు. అన్నీ తెలుసుకొని నువ్వు మీ స్నేహితురాలు కలిసి రూమ్ ఉండి జాబ్ చేస్తున్నారు కదా? తను చిన్నగా తల ఊపింది. నేను సూటిగా ఒక మాట అడుగుతాను, నిజం చెప్తావా? తను అడగండి. నేను నిన్ను అంగీకరించకపోతే లైఫ్ లాంగ్ ఇలానే ఉంటావా? నందు ఉంటాను అంది. దేవ్ ఏంటి ఆలోచించకుండా చెప్తున్నావు? నా జీవితమే మీరు అనుకున్నప్పుడు ఇంకా ఎందుకు ఆలోచించాలి దేవ్ గారు అంది. వెంటనే దేవ్ని నీ జీవితమే నేను అనుకున్నప్పుడు ఇక్కడ మనిద్దరం మాత్రమే ఉన్నాం నందు అని తన దగ్గరగా జరిగి తన చేతిని పట్టుకొని నిమురుతూ తన చెవిలో మరి ఈ నైట్కి ఇద్దరు ఒకే రూమ్లో ఎంజాయ్ చేద్దాం అన్నాడు హస్కీగా. తన పెదవులతో తన మెడ మీద రాస్తున్నాడు దేవ్. అలా చేస్తుంటే నందుకి ఒక్కసారిగా ఒళ్ళు జల్లుమంది. తన చేతులు బిగించి ఉండడంతో ఆ టెన్షన్కి తనకి చెమటలు పడుతున్నాయి. దేవ్ అది గమనించి ఏంటి నందు దీనికి ఇలా అయితే ఇంకా రాత్రికి ఏమైపోతావు నువ్వు? నందు లేచి నుంచొని దేవ్ గారు మీరేం చేస్తున్నారు? దేవ్ తన నడుమును పట్టుకొని దగ్గరకు లాక్కొని ఒక అమ్మాయి అబ్బాయి ఒంటరిగా ఉన్నప్పుడు ఏం చేస్తారు? నందు నువ్వు నన్ను భర్తగా అనుకుంటున్నావు కదా, మరి నేను నీకు దగ్గర అవ్వాలి అనుకుంటే నువ్వు ఇలా దూరంగా ఉండడం కరెక్ట్ కాదు. నందు దేవ్ గారు మీరు ఇలా నన్ను బలవంతం చేయడం కరెక్ట్ కాదు, ప్లీజ్ నన్ను గది దగ్గర డ్రాప్ చేయండి. దేవ్ నీకు నచ్చినా నచ్చకపోయినా మనం రెండు రోజులు ఇక్కడే ఉంటాము. నువ్వే అంటున్నావు కదా జీవితాంతం నన్నే భర్తగా అనుకుంటాను అని, మరి నా కోరిక తీర్చడం భార్యగా నీ బాధ్యత కదా. ఈరోజు రాత్రికి నువ్వు ఎప్పటికీ మర్చిపోలేని విధంగా నీకు ఒక తీయని బహుమతి ఇస్తాను. నందు నన్ను కాదని నువ్వు ఇక్కడి నుండి పారిపోవాలని ట్రై చేయకు నందు, రాత్రి రెడీగా ఉండు అని తనని వదిలి తన గదికి వెళ్ళిపోయాడు. నందు అక్కడ ఒక బొమ్మలా నిల్చుంది. తనకి ఒక్కసారిగా ప్రపంచమంతా చీకటిగా అనిపించింది. ఇప్పుడు ఏం చేయాలి దేవ్ గారు, మీరు ఇలాంటి ఇలాంటి వారని అనుకోలేదు అని మనసులోనే మనసులోనే రోధించడం మొదలుపెట్టింది. నేను ఇక్కడ నుండి బయటపడలేను, అలా అని దేవ్కి దగ్గర అవ్వలేను. కానీ దేవ్ అన్నట్టు భార్యగా నా భర్త కోరిక తీర్చి అప్పుడు నేను ఇక్కడ నుండి శాశ్వతంగా.